హలో నేస్తాలు, welcome to చింటూతో ముచ్చట్లు. ఇవాళ కొత్త కథ చూద్దామా? ఒకరోజు రాత్రి డ్రీమ్డ్ అనే అడవిలో ఓ చిన్న బేకరీ ఉంది. అది రాత్రిపూట మాత్రమే ఓపెన్ అవుతుంది. పేరు చందమామ బేకరీ. ఇందులో లూనా అనే చిన్న గుడ్లగూబ పనిచేస్తుంది. ఈరోజు ఆమె తొలిసారిగా ఒంటరిగా బేక్ చేయబోతుంది. మరి చూసేద్దామా?
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నా మీద నమ్మకంతో బేకరీ అప్పగించారు. నేను చక్కగా చేసేద్దాం అనుకుంటున్నా.
లూనా పదార్థాలు రెడీ చేస్తుంది. అప్పుడే ఆమెకి స్టార్డస్ట్ షుగర్ అయిపోయిందని తెలిసింది.
అయ్యయ్యో, స్టార్డస్ట్ షుగర్ లేదా? అదే కదా మెయిన్ ఇంగ్రీడియంట్. ఇప్పుడు ఎలా చేయాలి నేను?
అప్పుడు ఎవరో తలుపు తడుతారు. లూనా వెళ్ళి తలుపు తీస్తుంది.
హే లూనా, నేను పెప్. ఏమైంది అలా టెన్షన్ గా ఉన్నావు? ఓకే, స్టార్డస్ట్ షుగర్ లేదా? నేను సహాయం చేస్తాలే, అది తేవడం నా స్టైల్.
Thank you Pip, నువ్వు రావడం నాకు ధైర్యంగా ఉంది తెలుసా. మనం వెళ్దామా?
పిప్ అల్లరి చేస్తుంటే లూనాకి కోపం వస్తుంది. అప్పుడే వెనుక నుంచి ఎవరో పిలుస్తారు. తనే నైనా.
నేను వస్తా, నేను వస్తా. నా వెలుతురుతో మనం దారి చూసుకుంటూ వెళ్దాం.
వాళ్ళు దారి మధ్యలో వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తారు. అక్కడ వాళ్ళకి ఒక చోట వెలుగు కనిపిస్తుంది. అదే the honey queen Kingdom. వాళ్ళు చేరుకున్నాక అందరూ ఆశ్చర్యపోతారు. అరే ఎంత బాగుందేంటి కింగ్డము అనేసి చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అంత ఫాస్ట్గా చేరుకున్నందుకు ఫేర్ ఫ్లైకి thank you కూడా చెప్తారు. The honey queen దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతారు.
హాయ్ క్వీన్, మా దగ్గర స్టార్డస్ట్ షుగర్ అయిపోయింది, కాస్త ఇస్తారా అనేసి లూనా రిక్వెస్ట్ చేస్తుంది.
ఓహో, మీకు స్టార్డస్ట్ షుగర్ కావాలా? అయితే నా పజిల్కి ఆన్సర్ చెప్పాలి, అప్పుడే మీకు అది లభిస్తుంది.
నేను వెలుగుతాను, కానీ సూర్యుని కాదు. రాత్రిపూటనే కనిపిస్తాను. నేనెవరిని?
లూనా బాగా ఆలోచించి
అదే చందమామ.
హనీ క్వీన్ ఆనందంగా నవ్వి స్టార్డస్ట్ షుగర్ ఇచ్చేసింది. వాళ్ళు తిరిగి బేకరీకి వచ్చారు. ఇప్పుడు నిజంగా డ్రీమ్ పఫ్ తయారీ టైం అయ్యింది. అప్పుడు లూనా ఇలా అంటుంది,
ఓకే టీమ్, ఇప్పుడు మనం కలల పఫ్ తయారు చేద్దామా?
ఓకే, కానీ ఫస్ట్ నేనే టేస్ట్ చేస్తా.
అనేసి పిప్ అంటుంది.
ఇదిగో లూనా, చిటికెడు మెరుపు కూడా వెయ్యు, చాలా బాగుంటుంది.
వాళ్ళు అలా తయారు చేస్తూ ఉండగా సడన్గా సర్ విస్కస్ వచ్చారు. వాళ్ళు సార్ విస్కస్ని చూసి షాక్ అయిపోతారు. సర్ విస్కస్ వాళ్ళ పఫ్ని చూసి,
ఇలాంటివి నా చిన్నప్పుడు తిన్నట్టు
ఆయన తినగానే ఒక కల చూశారు. అందరూ నవ్వుతారు ఆ కలను చూసి. హాహాహాహా.
తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. Bye bye friends.